తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
एकदन्ताय शुद्धाय सुमुखाय नमो नमः। प्रसन्न जनपालाय प्रणतार्ति विनाशिने। शरणं।
నమస్తే, welcome to Suman T V. నేను మానస. చూడండి, వర్షం పడుతుంది. అయినప్పటికీ వినాయక చవితి కాబట్టి మనకి వర్షం పడుతూనే ఉంటుంది ఈ నవరాత్రులంతా కూడా. సో వినాయక నవరాత్రుల్లో భాగంగా మనం డిఫరెంట్ డిఫరెంట్ మండపాలు హైదరాబాద్ చుట్టూరా ఉన్నటువంటి డిఫరెంట్ గణేషుల్ని, గణేష్ మండపాల్ని కవర్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు అయితే సికింద్రాబాద్ వారాసిగూడకు వచ్చేసామండి. ఇక్కడ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి గణనాథుని చక్కగా కొలుచుకుంటూ ఉన్నారనమాట నవరాత్రుల్లో. సో ఫిఫ్టీయత్ ఇయర్ సందర్భంగా ఇక్కడైతే laser show for the first time అని చెప్పాలి. హైదరాబాద్ సికింద్రాబాద్ ట్విన్ సిటీస్ లో మొత్తంగా అసలు ఎక్కడా కూడా లేనట్టుగా ఇది ఫర్ the first time వీళ్ళు ఇక్కడ లేజర్ షో కండక్ట్ చేస్తూ ఉన్నారనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. సో అందుకనే అది మీకు పరిచయం చేద్దాం అని చెప్పేసి మేము ఈ రోజు వారాసిగూడకు వచ్చేసాము సుమన్ టీవీ. సో లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం, గణనాథుని దర్శించుకుందాం, పదండి. సో మొత్తానికి లోపలికి వచ్చేసామండి. హైదరాబాద్ కా రాజా గణనాథుడు. సో నేతాజీ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు గత యాభై ఏళ్లుగా ఇక్కడ గణనాథుని పూజించుకుంటున్నారు, ప్రతిష్ఠించుకుని. మరి ఫిఫ్టీ ఎయిత్ ఇయర్ సందర్భంగా ఇక్కడ లేజర్ షో ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తో గణనాథుని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందనమాట. అండ్ ఇక్కడ అసోసియేషన్ మెంబర్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో మనం మాట్లాడదాం. హలో అండి, నమస్తే, మీ పేరు?
నమస్కారం అండి. మా పేరు రాజ్యం రోహిత్ అండి.
ఓకే, సో ఇక్కడ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి
అవును, మా ఫోర్ ఫాదర్స్ నుంచి వస్తుంది ఇది. మేము ఇంకొకటి కాలనీ గణేష్ అంటారు దీన్ని మొత్తము.
అవును, ఓకే,
నేతాజీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి హైదరాబాద్ కా రాజా అని అందరూ గుర్తుపడతారు దీన్ని. మన ఎన్నో సంవత్సరాల నుంచి నిష్ట పూజలతో చేస్తూ ఉంటాము.
అవును,
ఈ చుట్టుపక్కల అందరూ దీన్ని ఒక గుడి లెక్కనే భావిస్తారు. ఎందుకంటే ఫిఫ్టీ ఇయర్స్ నుంచి చాలా మంచి పూజలు చేసి చాలా గణనీయంగా చేస్తాం అన్నమాట.
ఓకే, సో
ఇంకోటి ఏంటంటే ప్రతి దగ్గర ప్రతి ఇప్పుడు ఇప్పుడు ఈ కాలంలో ప్రతి గల్లీలో రెండు మూడు గణేషులు చూస్తుంటాం.
అవును,
కానీ ఇక్కడ ప్రతి ఐదు గల్లీల్లో కలిపి ఒకటే గణేశుడు.
అందరూ కలిసి పెడతారు.
అందరం కలిపి స్టాండ్గా టూ థౌసండ్ మెంబర్స్ వరకు ఉంటాం. Two two thousand two thousand five members members వరకు ఉంటాం.
ఓకే ఓకే, సో ఈసారి
చాలా స్టాండ్గా చేస్తాం. కాలనీ మెంబర్స్ వచ్చేసి ఒక మెయిన్ కమిటీ మెంబర్స్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఉంటారు. మన పిల్లలు మెయిన్ ఇప్పుడున్న యూత్ వీళ్ళు ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉంటారు.
యూత్ యూత్
చాలా చాలా గ్రాండ్గా చేస్తాం. మెయిన్ థింగ్ ఏంటంటే మన దగ్గర కొత్తది క్రియేటివ్గా, అంటే ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఫ్లెక్సీ మీద గణేష్ ఎవరు పెట్టలేదు. అంటే ఫ్లెక్సీ బ్యాక్గ్రౌండ్ నుంచి ఆ ట్రెండ్ స్టార్ట్ చేసింది మేమే. So five four five years back ఎల్ఈడి స్క్రీన్స్ మీద ట్రెండ్ స్టార్ట్ చేసింది మేము. ఇప్పుడు లేజర్ షో ట్రెండ్ స్టార్ట్ చేసేది మేము.
సూపర్. సో ఏదైనా సరికొత్తగా ప్రెజెంట్ చేస్తూ ఉంటారన్నమాట.
ఎస్,
కాబట్టి ఈ సంవత్సరం ఫిఫ్టీయత్ ఇయర్ కాబట్టి ఈ ఇయర్ గణనాథుడు అంటే ఎంత హైట్ లో ప్రతిష్ఠించారు, అలాగే లేజర్ షో ఐడియా కాన్సెప్ట్ అనేది మీదేనా?
అవును అవును అవునండి.
ఓకే, సో ఎన్ని అడుగులు?
ఎయిటీన్ ఫీట్ గణేశుడు ఉంటుంది. ఆ, ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫీట్ మీద ఉంటుంది మనది, అంటే బేస్డ్ ఆన్ ఆ థీమ్ బట్టి ఉంటుంది.
థీమ్ ని బట్టి. Okay, so two thousand nineteen నుంచి ఇక్కడ లడ్డు ఆక్షన్ కూడా జరుగుతున్నట్టుంది కదా?
అవునండి అవునండి. మేము ముందు ఎప్పుడు పెట్టకపోతుండే, కానీ టూ థౌజండ్ నైన్టీన్లో ఫస్ట్ పెట్టాము.
ఓకే, లాస్ట్ ఇయర్ ఓకే
జస్ట్ ఒకసారి ట్రై చేసాము, మన మనలో తీసుకున్నారు. అప్పుడు వాళ్ళకి చాలా మంచి జరిగింది. నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా అది డబల్ త్రిబుల్ ఫోర్ అట్లా పెరుగుతూ పెరుగుతూ తీసుకున్న ప్రతి ఒక్కరు చాలా చాలా మంచి జరిగింది వాళ్ళకి. అన్ఎక్స్పెక్టెడ్గా ఇంత ఇంత పెట్టి కొంటున్నారు. అసలు వేలం పాటలు వచ్చి మీరు చూస్తే తెలుస్తుంది అసలు ఎలా అంటే అట్లా ఆగకుండా కొంట వేలం పాట జరుగుతూనే ఉంటుంది.
అవును, చూసాం. మామూలుగా లడ్డు వేలం పాట అంటే బాలాపూర్ చాలా చాలా ఫేమస్.
అవును,
అలాగే లాస్ట్ ఇయర్ వీళ్ళ వేలం పాట చూస్తే ఇది కూడా ఫేమస్ అని చెప్పొచ్చు. త్రీ లాక్స్ అబోవ్ వెళ్ళింది.
త్రీ ల్యాక్స్ యా.
సో ఎలా అనిపిస్తుంది ఇంత ఎక్కువ వేలం పాటలో వెళ్ళడం?
అంటే మేము కూడా ఆశ్చర్యం ఉంటుంది ఏంటంటే మేము ఇన్ని సంవత్సరాల నుంచి పూజలు చేస్తున్నాం కాబట్టి, నిష్ఠ పూజలతో చేస్తున్నాం కాబట్టి దానికి ఆ విశిష విశిష్టత ఉంది అని అనుకుంటున్నాం ఆ లడ్డూకి కూడా.
ఓకే
ఎందుకంటే లడ్డు కొన్న ప్రతి ఒక్కరు ఏదైతే కోరిక కోరి ఆ లడ్డు తీసుకున్నారో ఖచ్చితంగా జరిగింది. గత ఐదు సంవత్సరాల నుంచి ఖచ్చితంగా జరిగింది.
okay
అది దేవుడు ఇచ్చిన మహిమనే. మరి
ఓకే సో లేజర్ షో అన్నారు కదా, డైలీ ఏ టైం కి ఉంటుంది లేజర్ షో ఇక్కడ?
ఆఫ్టర్నూన్ టూ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. నైట్ మ్యాక్సిమం ఏ టైం అంటే eleven thirty twelve eleven thirty వరకు క్లోజ్ చేద్దామని చూస్తున్నాం.
ఓకే, సో లేజర్ షోలో మెయిన్ గా ఏముంటుందండి?
గణనాథుని ఇప్పుడు మీరు ఆదియోగి మీద కొన్ని లేజర్స్ చూస్తుంటారు కదా, త్రీ డి మ్యాపింగ్. అలానే గణనాథుని పైనుంచి కింద వరకు ఒక రివీలింగ్ పార్ట్ కానీ, దాని తర్వాత శివుడు పార్వతి, నరసింహస్వామి అంటే రకరకాలుగా అన్ని దాన్ని ఇన్వాల్వ్ అయిపోయి గ్రాండియస్గా గణనాథుని రకరకాల పాటలతో ఎంకరేజ్ చేస్తూ ఇక్కడ చూస్తున్న వాళ్ళు ఎంత గూస్ బంప్స్ తో ఉన్నారంటే మీకు కొన్ని రివ్యూస్ కూడా చూపిస్తాను నేను. అసలు నెక్స్ట్ లెవెల్ అయిపోతున్నారు అందరూ.
అవును
మీకు అవి షేర్ చేస్తాను, మీరు కూడా మీకు కూడా రేపు ఈ రోజు కానీ రేపు వచ్చి రివ్యూ తీసుకోండి. నిజంగా చెప్తున్నా కదా, సినిమా రివ్యూల కన్నా పెద్దగా అయిపోయింది ఇది.
అవును, చాలా ఫేమస్ అయిపోయింది. సో ఎగ్జాక్ట్ గా ఒక్కసారి లొకేషన్ చెప్పండి. హైదరాబాద్ కా రాజా గణనాథుడిది.
లొకేషన్ అంటే మనం గూగుల్ మ్యాప్స్ లో హైదరాబాద్ కా రాజా అని కొడితే వచ్చేస్తుంది direct. Warasiguda Indiranagar colony, correct turning point పక్కకే, బ్యాంక్ ఆఫ్ బరోడా పక్కకే ఉంటుంది. ఎవరైనా గుర్తుపడతారు, ఎవరిని అడిగినా చెప్తారు.
వావ్, సూపర్ అండి. సో ఫైనలీ గణేష్ భక్తులకు ఏం చెప్తారు?
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణనాథుని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ చాలా చల్లగా బతుకుతారు. అలానే మన గణనాథుని పూజించిన ప్రతి ఒక్కరు ఇంకా చాలా హాయిగా బతుకుతారని మేము నా భావిస్తున్నాం.
Right, thank you so much అండి. Thank you.
ఇంకొకటి ఇంకొకటి.
ఆ,
ఇంకొకటి ఏంటంటే మన హైదరాబాద్లో కానీ మన తెలంగాణలో కానీ ఇండియా మొత్తంలో ఖైరతాబాద్ గణేష్ ఎంతైతే ఫేమస్, మన హైదరాబాద్ కా గణేష్ హైదరాబాద్ కా రాజా అనేది కూడా కొద్ది గొప్ప ఫేమస్.
అవును,
ఈ ఇయర్ అయితే దాన్ని మించి వెళ్ళిపోయినాం. మా టార్గెట్ ఏంటంటే కొన్ని కొత్త కొత్త కాన్సెప్ట్స్ తోటి లాల్బాగ్ ఎట్లయితే ఉందో మేము లాల్బాగ్ ఒక రేంజ్కి వెళ్ళాలని మేము భావిస్తున్నాం.
ఇంకా ఫేమస్ చేసేసారు. సూపర్ అండి. సో ఈసారి లేజర్ షోతో నిజంగా మంచి గుర్తింపు అయితే వచ్చేసింది. సూపర్ గా ఉంది కాన్సెప్ట్. ఇలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్స్ మీరు ఎవ్రీ ఇయర్ ముందుకు రావాలి గణనాథులతో అని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం. Thank you so much అండి.
Thank you అండి.
సో చూస్తున్నారు కదండి, Hyderabad కా రాజా వారసి కూడా ఇందిరానగర్ లో ఇక్కడ ఎవ్రీ ఇయర్ చాలా చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ తో గణనాథుడిని ఇక్కడ ప్రతిష్ఠించడం అనేది జరుగుతుంది.
Thank you.
అయితే ఈ సంవత్సరం యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా చక్కగా అందరూ కలిసి కూడా ఆ, హైదరాబాద్ కా రాజా గణనాథుడికి లేజర్ షోతో చాలా అద్భుతంగా ఆ, తీర్చిదిద్దారనే చెప్పొచ్చు. అలాగే ఇక్కడ వేలం పాట కూడా, లడ్డు వేలం పాట కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. అది కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా మంచి రేట్ కి లడ్డు కూడా వేలం పాట వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ ఇయర్ ఎలా ఉంటుంది అనేది చూడాలి. సో ఇప్పుడు ఒక్కసారి లేజర్ షో ఎలా ఉంటుందో చూసేద్దాం.
एकदन्ताय शुद्धाय सुमुखाय नमो नमः। प्रसन्न जनपालाय प्रणतार्ति विनाशिने। शरणं भव देवेश सन्ततिं सुदृढां कुरु।
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ గణనాథుని చూడండి, యాభై ఏళ్ల నుంచి ఇక్కడ ప్రతిష్ఠిస్తూ ఉన్నారు. ఈసారి పద్దెనిమిది అడుగుల గణనాథుని ప్రతిష్ఠించారనమాట. చక్కగా మనకి ఎల్లో కలర్ పంచెతో గణనాథుడు చాలా అద్భుతంగా నాలుగు చేతులతో మనకు కనిపిస్తూ ఉన్నారు. రండి దగ్గర నుంచి ఒకసారి చూసేయండి. ముంబై స్టైల్ గణనాథులాగా మనకు కనిపిస్తోంది. కాకపోతే హైదరాబాద్ లోనే ఈ గణనాథుని ముంబై వాళ్ళతో డిజైన్ చేయించడం జరిగింది అని చెప్తున్నారనమాట. చక్కగా మనకి గోల్డెన్ కలర్ కిరీటంతో చక్కని బొట్టు, బొట్టు దగ్గర చూడొచ్చు ఓంకారం మనకు కనిపిస్తూ ఉంది. అలాగే రెండు నాలుగు చేతులతో గణనాథుడు కనిపిస్తున్నాడు. అభయ హస్తంతో దీవిస్తూ చక్కగా red and yellow colour dress తో చాలా చక్కగా కనిపిస్తున్నారు. ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ చాలా చక్కగా ఎంత వైభవంగా గణనాథుని ప్రతిష్ఠిస్తారో అంతే వైభవంగా అంతే చక్కగా పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పుడు మరి కాసేపట్లో ఇక్కడ పూజా కార్యక్రమం కూడా మొదలు కాబోతుంది అనమాట. దానికి సంబంధించి అనౌన్స్మెంట్ కూడా చేశారు. పూజారి గారు కూడా ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి లడ్డు కూడా చాలా చాలా ఫేమస్ అండి. Every year two thousand nineteen నుంచి లడ్డూని కూడా వేలంపాట వేస్తూ ఉన్నారనమాట.
అయితే ఫిఫ్టీ ఇయర్స్ నుంచి గణనాథుని పెడుతున్నప్పటికీ కూడా టూ థౌజండ్ నైన్టీన్ నుంచి లడ్డు వేలంపాట వేయడం చాలా చక్కగా ఆ వేలంపాటలో లడ్డూని గెలుచుకున్న వాళ్ళకి కూడా చాలా మంచి జరిగిందని ఇంకా ఎక్కువ రేట్కి లడ్డూని కొనుగోలు చేయడానికి చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు. అలా లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లడ్డు మనకి త్రీ ల్యాక్స్ అబో అంటే త్రీ ల్యాక్స్ పైనే పాట పాడి గెలుచుకున్నారనమాట. సో ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, ఆ ఆ పోటీ ఏ విధంగా జరుగుతుంది, ఈ సంవత్సరం లడ్డు వేలం పాటలో ఎవరు గెలుచుకుంటారు, ఎంత అమౌంట్కి గెలుచుకుంటారు అనేది కూడా సో ఆసక్తికరమైన విషయం అని చెప్పొచ్చు.
एकदन्ताय शुद्धाय सुमुखाय नमो नमः। प्रसन्न जनपालाय प्रणतार्ति विनाशिने।
చూసారు కదండి, హైదరాబాద్ కా రాజా మనకి వారాసిగూడలో ఉన్నటువంటి అంటే సికింద్రాబాద్ వారాసిగూడ ఇందిరానగర్ లో ఉన్నటువంటి హైదరాబాద్ కా రాజా లేజర్ షో చాలా అద్భుతంగా ఉంది. ఎవ్రీ ఇయర్ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్స్ తో ఇలా గణనాథుని ఆ, మండపాలు గణనాథుని ఇక్కడ సిద్ధం చేస్తూ ఉంటారు, కొలువు తీర్చి చక్కగా పూజించుకుంటూ ఉంటారు అనమాట. ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అయిన నేపథ్యంలో ఈసారి అయితే లేజర్ షోతో మన ముందుకు వచ్చేసారు. సో ఇది కూడా చాలా మంచి ప్రజా ప్రజాదరణ పొందుతూ ఉంది. ఇలాగే ఎవ్రీ ఇయర్ కూడా గణనాథుని వీళ్ళు ఇక్కడ కొలువు తీర్చాలని మనం కూడా కోరుకుందాం. అలాగే ఆ గణనాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.